O G movie censor అయితే కంప్లీట్ అయితే చేసుకుంది. మరి సెన్సార్ టాక్ ఎలా ఉంది, మూవీ హిట్టా ఫ్లాప్, ఈ ఓజీ మూవీ ఏ ఆడియన్స్ కోసం తీశారు, క్లియర్ కట్గా ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాం. కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలోకి వెళ్తే ఓజీ మూవీకి ఏ సర్టిఫికేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ మూవీ టాక్ వచ్చేసి ఫస్ట్ హాఫ్ అయితే ఫుల్ యాక్షన్ బ్లాక్స్తో అయితే ఉందంట, అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసి కొంచెం ఎమోషన్స్తో అయితే ఉన్నదని అయితే చెప్తున్నారు. సో ఫస్ట్ హాఫ్ సూపర్గా ఉంది అండ్ సెకండ్ హాఫ్ యావరేజ్ అని కూడా టాక్ అయితే ఉంది. సో ఈ టాక్ను పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ మూవీకి ఏ సర్టిఫికేట్ ఇవ్వడం అయితే జరిగింది. ఏ సర్టిఫికేట్ ఇప్పటి వరకు మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మన స్టార్ హీరోస్కి రీసెంట్గా చూసుకుంటే ప్రభాస్ గారికి రావడం జరిగింది. సలార్ మూవీకి ఏ సర్టిఫికేట్ వచ్చారు. సలార్కి ఏ సర్టిఫికేట్ వచ్చినా ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసింది. అయితే పదహారు సంవత్సరాలకు ఒక్క మూవీ కూడా ఏ సర్టిఫికేట్ రాలేదు. చివరగా మగధీర మూవీకి వచ్చింది. ఆ తర్వాత అది యూబీఏ సర్టిఫికేట్ అయ్యింది. ఇప్పుడు ఓజీ మూవీకి, pawan kalyan గారి మూవీకి అయితే ఏ సర్టిఫికేట్ అయితే రావడమే జరిగింది. ఏ సర్టిఫికేట్ వల్ల ఎంత డిసడ్వాంటేజెస్ ఉన్నాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీకి చూడ్డానికి మల్టీప్లెక్స్లా ఫ్యామిలీస్ని అయితే అలో అయితే చెయ్యరు. అంటే పిల్లలతో మూవీని అయితే చూడ్డానికి అయితే వీలైతే లేదు. సో ఇది ఒక పెద్ద డిసడ్వాంటేజ్. ఎట్లా అంటున్నంటే మన స్టార్ హీరోస్కి రెవెన్యూ సెట్ అయ్యేదే ఇప్పుడు ఒక మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయిందంటే ఆ మూవీకి కలెక్షన్స్ రెండు వందల కోట్లు, రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్లు, మూడు వందల యాభై కోట్లు, నాలుగు వందల కోట్లు అని వస్తాయి. ఆ కలెక్షన్స్ ఎట్లా వస్తాయి? నేను వెళ్ళి చూస్తానో లేకుంటే నువ్వు నేను కలిసి వెళ్ళి చూస్తేనే రావు, ఫ్యామిలీ కదిలితేనే వస్తాయి ఆ కలెక్షన్స్. ఇప్పుడు సలార్ మూవీకి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు? ఆ మూవీ పొటెన్షియల్ ఎంత? దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు కలెక్ట్ చేసే మూవీ అది. ఏ సర్టిఫికేట్ ఇవ్వడంతో పిల్లలతో వెళ్ళే వాళ్ళు మూవీకి వెళ్లకుండా ఉన్నారు. సో ఆ మూవీ కలెక్షన్స్ తగ్గిపోయాయి. సో ఆ మూవీకి కూడా మన తెలుగు వర్షన్ చూసుకుంటే కలెక్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. అది ఆ మూవీ హిందీలో ఎక్కువ వచ్చాయి, దాదాపు రెండు వందల కోట్లు హిందీలో వచ్చాయి. అలాగే తమిళ్, కన్నడ ఈ లాంగ్వేజ్లు చూసుకుంటే ఇంకొక యాభై కోట్లు వచ్చాయి. ఓవరాల్గా తెలుగు లాంగ్వేజ్ తెలుగు వర్షన్ చూసుకుంటే మూవీకి వచ్చింది ఒక రెండు వందల యాభై కోట్లే. సో ప్రభాస్ గారికి బ్లాక్ బస్టర్ లాంటి ఇటు పట్టే సలార్ మూవీకి రెండు వందల కోట్ల వరకే తెలుగు వర్షన్ కలెక్ట్ చేస్తాయి. ఇప్పుడు ఓజీ మూవీ ఎంత కలెక్ట్ చేస్తుంది మీరే ఊహించుకోండి. దీనివల్ల పెద్ద డిసడ్వాంటేజ్ అవుతుంది. అలాగే మూవీలో చాలా సీన్లు అయితే కట్ అయితే చేశారు. అప్పటికి చాలా వైలెన్స్ అయితే ఉందంట మూవీలో. ఎస్పెషల్లీ ఒకటి సర్టిఫికేట్ ఇచ్చారు, దాంట్లో కొన్ని సీన్స్ అయితే కట్ చేస్తారు. అవేంటో మీకు చూపిస్తుంది. మొత్తం ఎనిమిది సీన్లు అప్పటికి కట్ అయితే చేశారు. కట్ చేసిన దాంట్లో కూడా విజువల్స్ గా కనిపించే వాటిని అంటే సెన్సర్ వాళ్ళకి నచ్చక, అంటే ఇది ఏ సర్టిఫికేట్ ఇచ్చినప్పటికీ కూడా కొన్ని అయితే మ్యూట్ అయితే చేశారు. ఆ సెన్సార్ అయితే చేయమని అయితే చెప్పారు. దాంట్లో ఫిఫ్త్ వన్ వచ్చేసి అయితే modify the visuals of child in a blood in pool అంట. అంటే ఒక పూల్లా చైల్డ్ బ్లడ్తో ఉందని చెప్పి ఒక సీన్ అయితే ఉందంట. ఆ సీన్ని డిలీట్ అయితే చేసేయండి, తీసేయండి అని చెప్పి అయితే వీళ్ళు విజువల్గా కట్ అయితే చేశారు, దీంట్లో చూపిస్తున్నారు. సో ఈ విధంగా ఆ మూవీ స్టోరీ ఇవన్నీ క్లియర్ కట్గా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, అదే ఉండుంటుంది. ట్రిగ్గరింగ్ పాయింట్ అనుకుంటా మూవీ మొత్తానికి. మరి చూడాలి ఎలా ఉంటుంది అనేది అయితే.
ఇది సెన్సార్ టాకు. మూవీ అయితే యావరేజ్ అని అంటున్నారు. మరి మూవీ హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అది ఆడియన్స్ చేతిలోనే ఉంటుంది. మరి మీరేమనుకుంటున్నారు ఏ సర్టిఫికేట్ మీద? కింద కామెంట్ అయితే చేయండి.